ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఎన్ని రోజులు RSS కార్యక్రమాల్లో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం లేదు. 1966లో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు RSS కార్యకలాపాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పార్టిసిపేట్ చేయకుండా నిషేధాన్ని విధించారు. అయితే ఈ నెల 9వ తేదీన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం RSS కార్యక్రమాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులు పార్టిసిపేట్ చేసే విధంగా ఎప్పటి వరకు వారిని అడ్డుకుంటున్నటువంటి నిషేధాన్ని తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయం చాలా ఆలస్యంగా మీడియా ద్వారా బయట ప్రపంచానికి వచ్చింది. ఇక నుంచి కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హిందుత్వ వాదాన్ని భుజాన మోస్తున్నటువంటి ఉద్యోగులు అఫీషియల్గా RSS కార్యక్రమాల్లో ఇక మనకు దర్శనమిస్తారు. ఇందులో ఎలాంటి ఆశ్చర్యం ఉండదు. కొన్ని రోజుల క్రితం ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యకర్తలతో మాట్లాడుకుంటా RSS కార్యకర్తల్ని స్ఫూర్తిగా తీసుకోండి, వాళ్ళు ఎప్పుడూ కూడా దేశం గురించి ధర్మం గురించి ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి అని చెప్పి మాట్లాడారు. అంటే ఒక రకంగా ఆంధ్ర రాష్ట్రంలో RSSకి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డారు. ఈవీఎంలో పుణ్యమా లేకపోతే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పా ఏదైతేనే BJP party అక్కడ అధికారంలోకి వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. మూడు విషయాలు నేను మీతో చెప్పాలి. ఒకటి, ఇన్ని రోజులు తెర వెనకుండి RSSకి సపోర్ట్ చేసినటువంటి ఉద్యోగులు ఇక నుంచి విచ్చలవిడిగా RSS జెండా కప్పుకొని, RSS జెండా పట్టుకొని ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీ RSSని బలోపేతం చేసుకోవడం కోసం కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలను తీసుకుంటూ ఉంది. దాదాపు ఎప్పటికీ కేంద్ర ప్రభుత్వం 3 సందర్భాల్లో RSS మీద నిషేధాన్ని విధించింది. BJP అధికారంలోకి వచ్చిన ప్రతిసారి RSS మీద ఉండే నిషేధాన్ని అది తొలగించుకుంటూ వెళుతూ ఉంది. కొన్ని కోట్ల మంది కార్యకర్తలు మతం పేరుతో 24 గంటలు దేశంలో ఉండే మనుషులను విడదీయడమే వాళ్ళ పని. క్రైస్తవులు, ముస్లింలు, దళితులు వాళ్లకు టార్గెట్. ఇక్కడ కేవలం జై శ్రీరామ్ అనే వాళ్ళు మాత్రమే ఉండాలి. భారతదేశ రాజ్యాంగాన్ని ఏనాటికైనా రద్దు చేయాలి. దేశంలో ఉండే క్రైస్తవులకు ముస్లింలకు ఉండే ఓటు హక్కును తీసివేయాలి. భారతదేశాన్ని ఏనాటికైనా హిందూ దేశంగా ప్రకటించాలి.
క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని ఇక్కడ రెండవ శ్రేణి పౌరులుగా ఉంచాలి. ఒక రకంగా చెప్పాలంటే దేశంలో ఉండే హిందువులందరినీ కూడా ఓటు బ్యాంక్గా మార్చుకోవాలి. దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది అని మనం అనుకుంటూ ఉన్నాం. వాస్తవం ఏంటంటే ఆర్ఎస్ఎస్ లేవమంటే లేవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, అది దాని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వంలో పనిచేసినటువంటి చాలా కీలకమైన వ్యక్తులు చెప్పారు, ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలకమైనటువంటి పదవుల్లో ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉండాలో వాళ్ళ నిర్ణయాన్ని బట్టే పదవుల్లోనికి మనుషులను పంపిస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు అని చెప్పి ఆర్ఎస్ఎస్ చీఫ్ డైరెక్ట్ గా చెప్పిన మాట కూడా మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కీలకమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్లో కేవలం హిందువులు మాత్రమే ఉండాలి, క్రైస్తవులకు కానీ ముస్లింలకు కానీ అవకాశం ఇవ్వడానికి మేము ఒప్పుకోమని చెప్పి ఆయన ఓపెన్ గా మాట్లాడారు. ఇక రాబోయే రోజుల్లో ప్రభుత్వ రంగాన్ని అంటే ఉద్యోగ రంగాన్ని పూర్తిగా ఆర్ఎస్ఎస్ స్వాధీనం చేసుకునే పరిస్థితి ఉంటుందేమో, ఒకవేళ అయితే ఉండొచ్చు. చూడండి, ఒక జిల్లా ఎస్పీ ఆర్ఎస్ఎస్ కార్యకర్త అనుకోండి, ఒక జిల్లా జడ్జి ఆర్ఎస్ఎస్ కార్యకర్త అనుకోండి, హైకోర్టు ఒకవేళ న్యాయమూర్తి ఆర్ఎస్ఎస్ కార్యకర్త అనుకోండి, సుప్రీంకోర్టులో కీలకమైనటువంటి తీర్పులు ఇచ్చే వ్యక్తులు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా ఉన్నారనుకోండి, లేదు జిల్లా కలెక్టర్ ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా వచ్చాడు అనుకోండి, ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త జిల్లా స్థాయిలో అధికారులుగా పదవుల్లోనికి వచ్చారు అనుకోండి, దేశం అంతా ఇక పరిస్థితులు ఎలా ఉంటాయో చూడండి. వాళ్ళే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా, రాష్ట్రపతులుగా, ఈ కీలకమైనటువంటి న్యాయ వ్యవస్థలో, పోలీస్ శాఖలో, అలాగే అన్ని రకాల వ్యవస్థల్లో వాళ్లే ఉంటే ఈ దేశంలో ఉండే క్రైస్తవుల ముస్లింల పరిస్థితి ఎలా ఉండబోతుందో ఒకసారి మీరు ఆలోచించండి. రాహుల్ గాంధీ గారు మొన్న ఒక సమావేశంలో మాట్లాడుకుంటా ఓపెన్ గా చెప్పారు. ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జూమ్ మీటింగ్ లో మాట్లాడుకుంటా, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నవాడు ఎవడు కూడా మా కాంగ్రెస్ పార్టీలో ఉండడానికి వీల్లేదు, వాళ్ళందరూ కూడా మర్యాదగా మా కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బయటకు వెళ్ళిపోండి అని చెప్పాడు రాహుల్ గాంధీ గారు. ఓపెన్ గా చెప్పాడు ఆయన, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నవారు ఎవరైనా మా కాంగ్రెస్ పార్టీలో ఉంటే వాళ్ళు మర్యాదగా కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి వెళ్ళిపోండి, దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా, లౌకిక దేశంగా కాపాడుకోగలిగిన శక్తి కలిగిన వ్యక్తులను పార్టీలోకి తీసుకురండి అని చెప్పారు రాహుల్ గాంధీ గారు. ఒక రకంగా రాహుల్ గాంధీ ఆర్ఎస్ఎస్ కి, భారతీయ జనతా పార్టీకి, వాటికి సంబంధించినటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా కొట్లాడుతున్నాడు ఈ దేశంలో. రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి అన్ని మతాల వారిని, అన్ని ప్రాంతాల వారిని, అన్ని కులాల వారిని సమానంగా చూడగలిగినటువంటి విజ్ఞత కలిగిన ఒక నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే ఈ దేశం బాగుంటుంది అని నాలాంటి వాళ్ళు ఎంతో మంది అనుకుంటున్నారు. అలాంటి వ్యక్తికి మనం అందరం కూడా చేయూతనివ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీకు తెలియదే ఉంది చెప్పండి. ప్రార్థనా మందిరాలను కూలగొట్టడం కానివ్వండి, మసీదులను కూలగొట్టడం కానివ్వండి, బైబుల్ తగలబెట్టడం కానివ్వండి, పాస్టర్స్ని చంపడం కానివ్వండి, కాల్పులు జరపడం కానివ్వండి, తుపాకీలతో గొడ్డలతో నరికి చంపడం కానివ్వండి, ఆడబిడ్డల నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించడం కానివ్వండి, మత మార్పిడి నిరోధక బిల్లులను తీసుకొని రావడం కానివ్వండి, బైబిల్లో చేతుల్లో పట్టుకొని వెళుతుంటే అరెస్ట్ చేసి అక్రమంగా జైళ్లలో పెట్టడం కానివ్వండి, ఇద్దరు ముగ్గురు కనీసం ఒక చోట ఉండి ప్రార్థన చేసుకునే అవకాశం లేకుండా చట్టాలు తీసుకురావడం కానివ్వండి, స్వస్థత ప్రార్థనల మీద నిషేధాలు విధించడం కానివ్వండి, క్రైస్తవుల వస్త్రధారణ మీద, ముస్లింల వస్త్రధారణ మీద, ఆహారపు అలవాట్ల మీద ఇవాళ పెత్తనం చేసే స్థాయి వరకు RSS వాళ్ళు వచ్చారు. భారతదేశం అంటే ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు కలిసి బ్రతకొచ్చు అని ఒకప్పుడు అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు కేవలం ఇది హిందుత్వ దేశం, ఇక్కడ హిందువులు మాత్రమే ఉండాలి, మిగిలిన వాళ్ళందరూ కూడా మూసుకొని కూర్చోవాలి అన్నట్లుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఉద్యోగస్తుల్లో కూడా ఇవాళ RSS జెండాలు కప్పుకొని తిరగడం మొదలైతే ఇక MRO ఆఫీసులకు వెళ్ళినప్పుడు, రెవెన్యూ ఆఫీసుల్లో, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో, లేకపోతే కోర్టుల్లో, కీలకమైనటువంటి శాఖల్లో, కలెక్టర్ ఆఫీసుల్లో, SP ఆఫీసుల్లో ఈ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఏం జరగబోతుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఏది ఏమైనా ఈ పరిణామం ఏమాత్రం క్షేమం కాదు, దేశానికి ఇది ఏమాత్రం ఉపయోగపడే పరిణామం కాదు. కాబట్టి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Thank you, thank you very much.